నా పేరు చిత్తలూరి నాగరాజు, మా నాన్న పేరు చిత్తలూరి జలాలు. మాది తొండ గ్రామం, మండలం తిరుమలగిరి. మా భూమి నూట పదమూడు సర్వే నెంబరు, నా పక్క సర్వే నెంబరు నూట ముప్పై రెండు. గునగంటి సుధీర్ రావు, గునగంటి అనిల్ రావు. వీళ్ళ నాన్న గత నలభై ఏళ్ళ క్రితము భూమి మొత్తం అమ్ముకొని వెళ్ళిపోయాడు. ధరణి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ఆయనకు మూడు ఎకరాల పట్టా వచ్చింది. వచ్చిన తర్వాత డిప్యూటీ సర్వేయర్తోని సర్వే చేయించుకొని నా సర్వేలో రెండు ఎకరాలు కబ్జా చేసిండు. దానికి మేము సంవత్సరం దాకా వాళ్ళ జోలికి వెళ్ళలేదు. దాంట్లో తర్వాత వన్ ఇయర్ తర్వాత మాకు కొన్ని వాళ్ళు చేసిన తప్పులు దొరికిన తర్వాత మేము వాళ్ళ మీద కొట్లాడడం జరుగుతుంది. ఎకరం ఎక్కువెక్కింది, పదహారు ఎకరాలన్నరకు పదిహేడు ఎకరాలన్నర భూమి ఎక్కువెక్కింది. ఆ తర్వాత మేము కోర్టుకు వెళ్ళాము. లాయర్ కూడా కొంచెం ఇప్పటికి లేట్ చేసిండు. వాయిదాల పద్ధతి ఇప్పుడు సంవత్సరంన్నర దాటింది. మళ్ళీ వేరే లాయర్ను మాట్లాడుకున్నాము. దీనికి వాళ్ళను కలెక్టర్కు ఇచ్చాము, ఎకరం భూమి తీసేయమని కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎస్ఐకి, ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చినా కూడా ఇంతవరకు స్పందించలేదు. మళ్ళా మా మీద చంపుతామని బెదిరించడము, మళ్ళా భూమి కబ్జా చేయడము. మేము మా తాతల నుంచి భూమి ఉంటుంది అది. మరి ధరణి శాటిలైట్ ప్రకారంగా కాకుండా నీకు ఎంత ఉందో భూమి అని కొలుసుకోమంటుండు. మాకు ఉండవలసిన ఉన్న ఉన్న భూమి తర్వాత ఎక్కువదంతా ఆయన కబ్జా చేసుకున్నాడు. మేము ఇట్లా వచ్చిందని ఏడీ గారికి అప్లై చేసుకోగా ఏడీ గారు వచ్చిన రిపోర్ట్లో నా పక్క సర్వే నెంబర్ నూట తొమ్మిది నూట పదిలో పన్నెండు ఎకరాలకు పదిహేడు ఎకరాల భూమి ధరణిలో ఉంది. ఆయనకు నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు ఉందని తేలింది. నాకు పదిహేను ఎకరాలన్నర భూమికి నాకు పన్నెండు ఎకరాలన్నరకు పదిహేను ఎకరాల భూమి ఉందని రిపోర్టు తెలిసింది. తెలిసిన తర్వాత మేము ఇంకా కొట్లాడడం, లాయర్తో కొట్లాడడం స్టార్ట్ చేసినాము. అయినా కూడా మేము ఈ దొరలతోని కొట్లాడలేకపోతున్నాం. ఇందుకు గాను మేము మేము దొంగలమా, ఎవరు దొంగలు అని నిర్ణయించుకోవడానికి మేము ఒకటే వీళ్ళతో కొట్లాడలేక గ్రామ పంచాయతీకి మూడు వందల ఐదో సర్వే నెంబరు ఎక్కడున్నా మీ అర అరెకరం ఇస్తామని మేము ఒప్పుకుంటున్నాము. అసలు ఇందుకు ఒప్పుకోవడానికి కారణం ఎందుకంటే మేము వాళ్ళతో గెలవలేక, దొరలు ఎలమ దొరలు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళు చేసినాక కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మేము వాళ్ళతో గెలవలేకపోతున్నాం. ఇక మాకు న్యాయం చేస్తారో అన్యాయం చేస్తారో గ్రామ పంచాయతీ మేము మేము అసలు దొంగలమైతే అరెకరం ఎందుకు ఇస్తున్నామో అర్థం చేసుకోండి. మేము దొంగలమైతే ఎందుకు ఇస్తామో చూసుకోండి. ఫస్ట్ దీన్ని భూమి గురించి మొత్తం వెళ్ళబెట్టడం రికార్డులో ఎవరికి మా ఊర్లో కానీ అవగాహన లేదు. నాకు ఏంటంటే భూమి నక్ష ఇది ఎక్కువ ఉన్నది ఎట్లా అనేది ముందు నేనే ఎల్లబెట్టాను. దీనికి ఎల్లబెట్టినందుకు గాను ముందు నా మీద కక్ష కట్టుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో నాకు నేను ఫోన్ చేస్తే నువ్వు ఈ నువ్వు ఎంటర్ అవుతున్నావు, నిన్న ఒక మూడు నెలల్లో చంపేస్తానని బెదిరించిండు. ఆ కాల్ రికార్డు నేను మిస్ అయ్యి డిలీట్ చేశాను. మళ్ళీ కూడా మొన్న.
నా పేరు చిత్తలూరు జలాలు. నేను మా తాతల నాటి భూమి మా తాతలు మా తండ్రికి ఇచ్చిర్రు, మా తండ్రి మాకు ఇచ్చిర్రు, నేను మా కొడుకులకు ఇచ్చిన మూడు తరాల నుంచి సాగు చేసుకుంటున్నాం. ఆ భూమి దొంగతనంగా కబ్జా చేసుకొని మేము మా భూమిని మేము పోతే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని కొడతా చంపుతామని చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలి, మా భూమి మాకు ఇప్పియాలి. మూడు వందల ఐదు మూడు వందల ఆరు సర్వే నెంబర్ ఆశ మూడు నూట ముప్పై రెండులోనే ఉన్నది, అది కూడా తీసి మాకు న్యాయం చేయవలసింది అని నేను కోరుకుంటున్నాను.
పేరు ఏర్పుల నరసయ్య, మాది తొండగ్రామే. నేను చిన్నపిల్లగాని కానించి వెళ్ళి ఆ గెట్టు దాటకుండా దొనకావల వాళ్ళు ఉండిరి, దొనకేవల వీళ్ళు ఉండిరి. నేను బర్ల కాసిన కా చిన్న పిల్లగాని కానించి వెళ్ళి ఇది చిత్తలూరు వాళ్ళ భూమి అని నిర్ధారణ. చిత్తలూరు వాళ్ళు కూడా మమ్మల్ని ఆపిన ఇది గవర్నమెంట్ దొనకని కూడా మేము బదలాయించి కూడా పోవటం జరిగింది. వాస్తవంగా ఇది ఇప్పుడు ఎలమదొరలు మాత్రం అన్యాలంగా తెగబడి దీన్ని మా కబ్జా ఉన్నది, మా పట్టా ఉన్నది అని అనటం మాత్రం అది సరైన పద్ధతి కాదు. సరైన నిర్ణయం తీసుకుంటే మాత్రం గవర్నమెంటే తీసుకోవాలి, వీళ్ళకు న్యాయం కల్పించాలి.
వెంకన్న. నేను జలాల బాపతి నేను రెండు ఎకరాలు కౌలుకు తీసుకున్నా. నేను కౌలు చేస్తాను పోతే ఇది భూమి నా మీద కూడా కేసు పెట్టిండు. జలాల భూమి నేను తీసే చేసినందుకు దొరాయన వచ్చి నా మీద కేసు పెట్టిండు కౌలు చేసినందుకు.
ఇన్ని ఇంత ముందుకు ఎప్పుడైనా చేసినావా?
ఇది
ఆయన కౌలుకి ఇచ్చిన అని చెప్పు.
ఇంతకుముందు గతంలో కూడా చేసిన పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నా జలాలు వాళ్ళది భూమి.
వాళ్ళదే భూమి, నేను ఇన్ని రోజులు కౌలు.
గతం ఆరేళ్ల క్రితం కూడా చేసినాం. మళ్ళీ మూడేళ్ళకు మళ్ళీ చేస్తే నేను కౌలు చేస్తే నాకు వీళ్ళ భూమి నా మీద కేసు పెట్టిండు. మరి నేను కౌలు చేసినందుకు కేసు పెట్టడం అదేమన్నా న్యాయమా దూరంలో? నేను దొరవారు ఇట్లా తీయండి కేసు అంటే నువ్వెవరా చేస్తానికి అని కోర్టు కాడనే దొరైనా నాతో ఇట్లా అని ఉన్నాడు.
వస్తే నేను చెప్తాను.